జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
నాయకులకి, అలాగే నాయకురాలకి, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా వంతు వందనాలు, శుభాభివందనాలు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజున కుల వివక్షత గురించి మనం చెప్పుకుంటే, ముఖ్యంగా వారు కూర్చుంటే తప్పు, నిల్చుంటే తప్పు, బడికి పోతే తప్పు, గుడికి పోతే తప్పు అంటే అటువంటి కుల వివక్షతతో వారు పోరాడి ఈరోజు మనందరం కూడా ఈరోజు ముఖ్యంగా దళితులు, బహుజనులకు ఆరాధ్య దైవమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మళ్ళీ ఒకసారి వారిని స్మరించుకున్నందుకు మనందరం కూడా చాలా చాలా రకాలుగా మనం ఆనందపడతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు వారు భారత రాజ్యాంగ నిర్మాత. ఆ భారత రాజ్యాంగ నిర్మాత వల్లనే ఈరోజు మనకు ఈరోజు చట్టసభల్లో ఈరోజు రిజర్వేషన్ వచ్చి ఈరోజు ఫలాలు తీసుకుంటామంటే కూడా భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు అక్క చెల్లెమ్మలకు కూడా సమానత్వం అని ఆ రోజు వారు పోరాడి తెచ్చినటువంటి ఈరోజు ఆ ఫలాలు కూడా ఈరోజు మనం అందరూ అనుభవిస్తున్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. అంతేకాకుండా ఈరోజు ప్రతిదీ కూడా వారు భారత రాజ్యాంగ నిర్మాతలు వారు శాసించినటువంటి ప్రతిదీ కూడా ఈరోజు తూచా తప్పకుండా ఈరోజు గవర్నమెంట్ కూడా ఈ రోజున వాటిని ఆచరణ పెట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు చూస్తూనే ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు మనం ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ప్రతి దాన్ని కూడా ఈరోజు పోరాడితే పోయేది ఏంటని చెప్పి ఈరోజు పోరాడుతూనే ఉన్నాం. ప్రతి దాన్ని అంబేద్కర్ గారిని స్ఫూర్తిదాయకంగా తీసుకొని అందరూ కూడా వారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆశయాలు సాధించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి నా ధన్యవాదాలు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
మన డాక్టర్ అంబేద్కర్ 135వ జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చేసిన వైఎస్ఆర్ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే మహిళా సోదరి సోదరీమణులకు అందరికీ పేరు పేరున నేను నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు అంబేద్కర్ అనేది ఒక శక్తి, అతను ఒక వ్యక్తి కాదు, అతను ఒక శక్తి. ఎందుకంటే ఈరోజు ఇంత పెద్ద భారత రాజ్యాంగాన్నే ఈరోజు సృష్టించి, అంటే కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ రాజ్యాంగంలో పొందుపరిచి ఏ కులాన్ని కానీ ఏ మతాన్ని కానీ కించపరచకుండా ప్రతి ఒక్కరూ ముందుకు పడాలని చెప్పి ఆ రోజు దాదాపుగా 75 ఏళ్ల కిందనే మళ్ళీ ఆ రోజు డాక్టర్ అంబేద్కర్ గారు ఆలోచించారంటే ఒకసారి మనమంతా ఆలోచన చేయాలి. ఈరోజు ఆ ఆలోచన శక్తి వరకే ఉంది కాబట్టి ఈరోజు మనమంతా ఈ స్థితిలో ఉన్నామని చెప్పి ఒకసారి మనమంతా ఆలోచన చేయాలి. ఈరోజు ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటున్నాం డాక్టర్ అంబేద్కర్ యొక్క జయంతి అయితేనేమి, వర్ధంతి అయితేనేమి. కానీ ఒకటి ఆలోచన చేయాలి మనమంతా.
జయంతి అయిన తర్వాత కూడా మనము ప్రతి నెల అంబేద్కర్ యొక్క ఆశయాలు సాధించడానికి ప్రతి ఒక్క ముందుపడి మన రాబో పిల్లలకైతేనేమి, మన రాబో తరాలకు కూడా మన అంబేద్కర్ యొక్క ఆశయాలు ఏమైనా తెలపాలని చెప్పి నేను తెలుపుకున్నాను. ఎందుకంటే ఈరోజు అంబేద్కర్ అనేది సార్ గారు చాలా మహోన్నతమైన వ్యక్తి. ఎన్నో దేశాలు తిరిగి, అన్ని దేశాలు తిరిగి ఒక రాజ్యాంగాన్ని సృష్టించి భారతదేశంలో ఈ రాజ్యాంగం ఉంటే ప్రతి ఒక్కరు ముందు పడతారు, ప్రతి ఒక్కరు బాగుపడతారని చెప్పి ఆ రోజు చేసిన రాజ్యాంగాన్ని ఈరోజు మనమంతా కొనసాగిస్తూ ఈరోజు ఆ రాజ్యాంగాన్ని ముందు పోతున్నాం. కాబట్టి మనమంతా ఒకసారి సృష్టికర్త అయినటువంటి మన అంబేద్కర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మన ఈరోజు ఎవరైతే అట్టడుగు వారు ఉన్నారో, ఈరోజు ఉన్నత స్థాయిలో రాజకీయాలుగా ఎదుగుతున్నారంటే మళ్ళీ ఆ రోజు మన అంబేద్కర్ యొక్క ఆశయాలని చెప్పి మనం చెప్తున్నాం. ఇంకా ఆశయాలు ఎన్నో ఉన్నాయి అంబేద్కర్ గారికి, చాలా మంది ఇంకా నెరవేర్చాలి మనమంతా. కాబట్టి దీనికి అందరికీ కట్టుబడి ఉండి రాబో రోజుల్లో కూడా అందరూ కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ అంబేద్కర్ యొక్క ఆశయాలు సాధించాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.